అందరికీ వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుంచి మనం కొన్ని వాక్యాలు చూసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో తేట తేలుగా మాట్లాడును గాక. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడు ఈ విధంగా ఈరోజు ఎలా నడిపించాలో, ఎలా ప్రవర్తించాలో, ఆత్మ సంబంధులుగా మనం ఏ విధంగా ఉండాలో ఈ వాక్యాల ద్వారా దేవుడు మనందరితో మాట్లాడి మనల్ని ఆ దిశగా ప్రభు ఆత్మతో నడిపించునుగాక. ఆమేన్. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం మనం చదువుకుందాం. నేను చెప్పినదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీర ఇచ్చలు నెరవేర్చరు. ఇక్కడ యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు, మీరు ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీర ఇచ్చలు నెరవేర్చరు. ఎప్పుడైతే మనం ఆత్మతో నడుచుకుంటామో, ఎప్పుడైతే యేసు ప్రభు యొక్క కృపచేత నడిపింపబడతామో, మనము ఆత్మతో నడిపింపబడతామంట. చాలామందికి ఈ లోకంలో శరీర ఆశలు, శరీర కోరికలు, నేత్రాశ, జీవపు డంబము, ఇవన్నీ అనేకమైనవి కలుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నాడు, నువ్వు వాటిని జయించాలి అంటే ఆత్మతో నువ్వు నడిపింపబడాలి, ఆత్మతో నువ్వు నడవాలి, ఆత్మతో నువ్వు సావాసం చేయాలి. ఏ విధంగా మనం నడవాలి అంటే, దేవుని యొక్క వాక్యాన్ని మనం ఎప్పుడైతే మన హృదయంలో పెట్టుకొని వాక్యానుసారముగా మనం నడుచుకుంటామో, వాక్యానుసారముగా మనం ప్రవర్తిస్తామో, లోక ఆశలు, లోక సమస్యలు వీటన్నిటిని మనం జయించగలం. కాబట్టి ఎప్పుడైతే నువ్వు దేవుని వాక్యానికి లోబడతావో, ఇవన్నీ ప్రతి పరిస్థితి కూడా నిన్ను వదిలేసి పారిపోతుంది. ఆమేన్. సో అదేవిధంగా మనము గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 27వ వచనం మనం చదువుకుంటే, క్రీస్తు లోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ఈరోజు మనము యేసు ప్రభుని మనం ధరించుకొని ఉన్నాం. మనం యేసు ప్రభుని ఈరోజు మనం ధరించుకొని ఉన్నాం. ధరించుకోవడం అంటే ఏ విధంగా అంటే, ఎప్పుడైతే నువ్వు బాప్తిసం పొందుకున్నావో ఆ మరుక్షణము నువ్వు యేసు ప్రభుని యొక్క పోలి ఉన్నావని దాని యొక్క అర్థం. యేసు ప్రభుని యొక్క కృపచేత నువ్వు నడిపింపబడుతున్నావని దాని అర్థం. ఈరోజు మనందరము క్రీస్తులోనికి బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరూ నూతన సృష్టి అయి ఉన్నారు. ఈ లోకాన్ని జయించే వారిగా దేవుడు మిమ్మల్ని పెట్టాడు.
ఈరోజు నువ్వు ఈ లోకానికి వెలుగై ఉన్నావు. దేవుడు నిన్ను నీతిమంతులుగా పిలిచి ఉన్నాడు. కాబట్టి నువ్వు ఈరోజు దేవుని ధరించుకొని ఉన్నావు. ఎందుకంటే ఏ భేదము లేదు. ఏ దేశపైన నమ్ము ప్రతి వాడికి నిత్య జీవం ఉన్నది. లోకాన్ని జయించగలిగేది కేవలం నీ యొక్క విశ్వాసం మాత్రమే. దేవుడు అంటున్నాడు, నువ్వు ఆత్మచేత నడిపింపబడు, ఆత్మచేత నువ్వు స్థిరపడు. ఈ లోకాన్ని జయించాలంటే నువ్వు చేయాల్సిన పని ఆత్మతో నువ్వు నడవడం మాత్రమే. ఆత్మతో నువ్వు మంచి సంబంధం కలిగి ఉండటం మాత్రమే. ప్రభువా నాకేమి రాదయ్యా, నాకేమి చేత కాదు, యేసయ్యా నన్ను నడిపించని చెప్పి నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేసుకొని ఆయన వైపుకు నువ్వు అడిగేస్తావో ఖచ్చితంగా దేవుడు నిన్ను గెలిపిస్తాడు. ఖచ్చితంగా దేవుడు నీకు మంచి విజయాన్ని ఇస్తాడు. ఎందుకంటే యోహాను సువార్త మొదటి యోహాను 4వ అధ్యాయం 4వ వచనం, చిన్నపిల్లలారా మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు, కనుక మీరు వారిని జయించుదురు. నీలో ఉన్నవాడు యేసు ప్రభు, నీలో ఉన్నవాడు పరిశుద్ధాత్మ దేవుడు. నువ్వు ప్రతి సమస్యను నువ్వు జయించగలవు. ఎందుకంటే నీలో ఉంది యేసు ప్రభు, నీలో ఉంది పరిశుద్ధాత్మ దేవుడు. ఈ లోకాన్ని జయించగలిగేది కేవలము నీ విశ్వాసమే. దయచేసి సహోదరి సహోదరులారా, నువ్వు ఈ లోక ఆశలు, ఈ లోక కోరికలు, ఈ లోక సమస్యలు నువ్వు ఓడించాలంటే నువ్వు దేవునితో నడిపింపబడాలి. ఆత్మతో నువ్వు మంచి సావాసం కలిగి ఉండాలి.